జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ బివి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ప్రాంగణంలో మాతా శిశు విభాగం వద్ద వేసవి నుంచి ప్రజలు సేద తీరడానికి రెడ్ క్రాస్ సిబ్బంది ఫ్యామిలీ టెంట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా రెడ్ క్రాస్ కార్యదర్శి కేబీ సీతారాం మాట్లాడుతూ, రెడ్ క్రాస్ చైర్మన్ కృష్ణారెడ్డి ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్ క్రాస్ శాఖ సహకారంతో జిల్లాలోని ముఖ్య పట్టణాల్లో ప్రభుత్వ ఆసుపత్రులు, జనసంచారం ఎక్కువగా ఉండే కార్యాలయాల వద్ద ప్రజలు ఎండల బారిన పడకుండా సేద తీరడానికి ఫ్యామిలీ టెంట్లను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ కార్యదర్శి కేబీ సీతారాం, వాలంటీర్లు A Suryanarayana, V Nagaraju, K Srinivas, P Sunil, Srinivasarao, A Harish తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కేబీ సీతారాం. నేను ఏలూరు జిల్లా రెడ్ క్రాస్ సంస్థ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా చైర్మన్ గారు పివి కృష్ణారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియాలో ఒక ఫ్యామిలీ టెంట్ వేయమని చెప్పారు. సార్ ఆదేశాల ప్రకారం రెడ్ క్రాస్ సిబ్బంది అలాగే హాస్పిటల్ సిబ్బంది సహకారంతో ఈ ఫ్యామిలీ టెంట్ ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసాం. దీన్ని ఈ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, దానికి కూడా ఉపయోగపడుతున్నారు వాళ్ళు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ రెడ్ క్రాస్ స్టేట్ శాఖ పంపించిన ఈ టెంట్, ఫ్యామిలీ టెంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మా తిరునంపాలెం అనేది జూన్పూడి బాలసుందరం. మా పాప డెలివరీకి వచ్చాము.
చెట్ల కింద అది ఉంటే
చెట్ల కింద వేడిగా ఉంటుంది కదండి,
రెడ్ క్రాస్ సంస్థ ఏర్పాటు చేసిన టెంట్లు మీకు ఉపకారంగా ఉన్నాయా?
బాగుంది.
బాగున్నాయా? ఓకే.
కూకుంటాక పూడుకుంటాక బాగుంది. కూకుంటాక కదా బాగుంది. Thanks అండి.
ఓకే.